అందరికీ నమస్కారం మిత్రులారా. ఓల్డ్ ఏజ్ కాస్త ఏజ్ వచ్చిన తర్వాత మనకు వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ కొన్ని ఉంటాయి. అంటే జాయింట్ పెయిన్స్ ఉంటాయి, ప్లస్ మస్కులర్ పెయిన్, కండరాల నొప్పులు బాగా ఎక్కువ వస్తుంటాయి, సరిగ్గా నిద్ర పట్టకపోవడం, ఆకలి కొంచెం మందగించడము, అలాగే నీరసంగా ఉండడం ఎప్పుడు, అలాగే కొంచెం ఫీవరిష్ సెన్సేషన్గా ఉండడము, అంటే బ్రెయిన్ ఫాగ్ అంటారు, మైండ్ స్తబ్దుగా ఉంటుంది అనమాట. అటువంటిది, మోషన్ ఫ్రీగా కాకపోవడము, ఇటువంటి కొన్ని లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. మనం అన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ కూడా వస్తాయి. ఎందుకంటే ఇవి ఏజ్తో వచ్చేటువంటి ప్రాబ్లమ్స్. ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఆ ఇవన్నీ కామన్. అంటే స్కిన్ ఎలా ముడతలు పడుతుంది, జుట్టు ఎలా మెరుస్తుంది, పళ్ళు ఎలా లూజ్ అవుతాయి, ఇవన్నీ కామన్, ఎలా వస్తాయి అవి కూడా. ఇటు ఇవి కూడా వృద్ధాప్య లక్షణాలు అంటాం వీటిని. ఇటువంటి కండిషన్లో ఉన్నప్పుడు యూజువల్గా ఏం చేస్తారంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రాబ్లం ఉంది అనుకుని కంగారు పడిపోతుంటారు. ఇప్పుడు జాయింట్ పెయిన్స్ వచ్చాయనుకోండి, ఒక జాయింట్ మోకాళ్ళ దగ్గర నొప్పి వచ్చింది అనుకోండి, ఆ నాకు ఆర్థరైటిస్ వచ్చిందేమో, లేదా నడుము దగ్గర నొప్పి వచ్చింది అనుకోండి, నాకు లంబార్ స్పాండిలైటిస్ వచ్చిందేమో, లేకపోతే అన్ని జాయింట్లు నొప్పి వచ్చింది అనుకోండి, నాకు రొమటాయిడ్ ఆర్థరైటిస్ వచ్చిందేమో, ఇలా అసిడిటీ కొంచెం మనకు సరిగ్గా డైజెస్ట్ కాకపోతే నాకు గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లం వచ్చింది, ఇలా ఒక్కొక్క దానికి ఏదో ఒక పేరు అనుకొని ఇది దీనివల్ల ఉండొచ్చేమో అనుకుని దానికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్కి వెళ్ళడము, నిజంగా లేకపోయినా అప్పుడు కొత్త ప్రాబ్లం తయారవుద్ది దానికి, ఎందుకంటే మందులు వాడడం ఇవన్నీ చేస్తూ ఉంటాం కాబట్టి. ఇవన్నీ కూడా యూజువల్గా మన బాడీలో మైక్రో న్యూట్రియంట్స్, మన బాడీ కావాల్సిన అంటే మేజర్ ఎలిమెంట్స్, అంటే ఈ పొటాషియము, అలాగే సోడియము, మెగ్నీషియము, మ్యాంగనీసు, అలాగే కాల్షియము, ఐరను, జింక్, సెలి, ఇటువంటి చిన్నవి ఇవన్నీ యాక్చువల్ తీసుకుంటే మైక్రోగ్రామ్స్లో ఉంటాయి. ఈ మైక్రోగ్రామ్స్లో ఉండేటువంటి ఈ పదార్థాలు తక్కువైతే ఇవన్నీ కనిపిస్తాయి, కానీ వాటిని అంత పెద్ద పట్టించుకోం మనం, మెయిన్ మెయిన్ చూసుకుంటూ ఉంటాం. ఆ చిన్న చిన్న మైక్రోగ్రామ్స్ ఉన్నాయి చాలా మర్చిపోతాం, అవే పెద్ద ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తూ ఉంటాయి. అందుకని ఇటువంటి రావడం కంపల్సరీ. ఎందుకంటే మనం తిన్నప్పటికీ కూడా కొన్నిసార్లు అబ్జర్వ్ అవుతుంది, కొన్నిసార్లు కాకపోవచ్చు, ఫిజికల్ యాక్టివిటీ తగ్గుతుంది, ఇవన్నీ రీజన్ చాలా ఉంటాయి. మరి ఈ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మనము ఏం చేయాలి? ఒక మెడిసిన్ చెప్తాను నేను. నేను బ్రాండ్ నేమ్ కాదు, మన ఇంట్లో మన మెడికల్ షాప్లో దొరికేది అదేనండి, మన వంటింట్లో దొరికే మెడికల్ షాప్లో, మన వంటిల్లో మెడికల్ షాప్ అని చెప్పాను కదా, దొరికేటువంటి పదార్థాలతో మనం ఒక మెడిసిన్ చేసుకోవచ్చు. దీన్ని వారానికి కనీసం మూడు రోజులు, మినిమం మూడు, అంటే మీరు రోజు తీసుకుంటా అంటే తీసుకోవచ్చు, అది మీ ఇష్టం.
At least minimum three days అయినా మీరు కానీ తీసుకోగలిగితే ఈ సిమ్టమ్స్ ఏవి కనిపించవు. మీరు పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ అనుకునేటివన్నీ ముందే అయిపోతాయి. ఒకవేళ ఉన్నా ఆశ్చర్యంగా అవి వాటికి ఏవి తగ్గడం మీరే చూస్తారు. సరేనా? జాగ్రత్త వినండి. దీన్ని ఫస్ట్ ఏం చేయాలంటే స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసి కొంచెం నెయ్యి వేయండి. నెయ్యి వేసి దాంట్లో కొంచెం గసగసాలు, గసగసాలు దొరుకుతాయి కదా, ఒక హాఫ్ హాఫ్ స్పూన్ గసగసాలు వేయండి. గసగసాలు పెట్టి వేయించండి దాన్ని. కొంచెం వేయించడానికే, అది నెయ్యి ఫుల్ కాదు, మనం పోపు ఎలా పెట్టుకుంటాం ఆ టైప్లో కొంచెం అవి వేయించడానికి చేసుకోండి. చేసుకొని దాంట్లో ఒక అవి వేగిన తర్వాత దాంట్లో ఒక గ్లాస్ పాలు పోయండి. పాలు ప్యాకెట్ పాలు అయితే వద్దు, మనం ప్రతిసారి చెప్పుకున్నట్టే ఆవు పాలు కానీ గేదె పాలు కానీ ఏదైనా సరే తీసుకోండి. గ్లాస్ పాలు పోసి కాగాలి. కాగిన తర్వాత దాంట్లో ఒక హాఫ్ స్పూను సోంపు పౌడర్ వేయండి. సోంపు మనం డైజెషన్ కోసం తీసుకుంటుంటాం కదా, సోంపు, చిన్న సోంపు, పెద్ద సోంపు కాదు, చిన్న సోంపు వేయచ్చు. పౌడర్ వేసినా పర్లేదు, డైరెక్ట్గా దాన్ని అలా వేసినా పర్లేదు, పౌడర్ వేస్తేనే బెటర్. వేయండి. దానికి తోడు మన టేస్ట్కి తగినట్టు పటిక బెల్లం వేయాలి. పటిక బెల్లం ఒక స్పూన్ వేసుకుంటారు, రెండు స్పూన్లు వేసుకుంటారు, మీ ఇష్టం. ఆ పటిక బెల్లం వేయండి. అది కాగిన తర్వాత దాంట్లో ఇంకొక హాఫ్ స్పూను ఎండు కొబ్బరి పౌడర్, ఎండు కొబ్బరి చూర్ణం వేయాలి. మామూలుగా ఎండు కొబ్బరిని దాన్ని గ్రైండ్ చేసేసి వస్తుంది కదా పౌడర్, ఆ పౌడర్ వేసేసేయాలి. దీన్ని బాగా మరక్కాయాలి. మరగ కాచిన తర్వాత దాన్ని దించేసి కొంచెం చల్లగా అయిన తర్వాత, అంటే గోరువెచ్చగా ఉన్నప్పుడే దాన్ని తాగాలి. మొత్తం అది తాగేటప్పుడు ఇవి వస్తుంటాయి కదా, కొబ్బరి వస్తూ ఉంటుంది, కొంచెం మనకి గసగసాలు ఇవి వస్తే అలాగే తీసేసుకోండి, లోపల తీసుకో ఉయ్యొద్దు, వాటిని మళ్ళీ స్ట్రెయిన్ చేయాల్సిన అవసరం లేదు. అలా తీసుకుంటే బెనిఫిట్స్ చాలా ఉంటాయి మనకు. ఇది మెడిసిన్. చాలా జాగ్రత్త కావాలంటే మళ్ళీ ఒకసారి వెనక్కి వెళ్ళి క్లియర్గా వినండి. దీన్ని చేసుకోగలిగితే మీ కార్టిలేజ్ డ్యామేజ్ కాకుండా ఉంటుంది. మీ జాయింట్స్లో ఉన్నటువంటి కార్టిలేజ్ ఏదైతే స్పాంజ్ టిష్యూ అంటాం కదా, అది డ్యామేజ్ కాకుండా ఉంటుంది. మజిల్ కంట్రాక్షన్స్ అండ్ రిలాక్సేషన్స్ లో ఎక్కడ కూడా తేడా రాకుండా ఉంటుంది. అలాగే డైజెస్టివ్ హెల్త్ అనేది చాలా బాగా మెయింటైన్ అవుతుంది. మన బాడీకి కావాల్సినటువంటి కాల్షియం బాగా వస్తుంది, అబ్జార్ప్షన్ బాగా పెరుగుతుంది, కాల్షియం అబ్జార్ప్షన్. ఇవన్నీ మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి. అలాగే డిఎన్ఏ, మన డిఎన్ఏ ఆర్ఎన్ఏలో ఏదైనా ఫైబర్స్ ఏదైనా డ్యామేజ్ ఉంటే వాటి రిపేరింగ్ కెపాసిటీ కూడా బాడీకి పెరుగుతుంది. సింపుల్. మనం తీసుకునేటువంటి ఏ బయట దొరికేటువంటి ఏ కమర్షియల్ టానిక్ కానీ, కమర్షియల్ చూర్ణాలు కానీ, పౌడర్లు కానీ దీనికి ఈక్వల్గా పనిచేయదు. చాలా బాగా పనిచేస్తాయి, పర్ఫెక్ట్గా పనిచేస్తాయి ఇవి తీసుకోవడం వల్ల.
కాబట్టి ప్రతి ఒక్కరు ఎవరెవరి ఇంట్లో అయితే కొంచెం అబౌవ్ ఫిఫ్టీ వాళ్ళు ఉంటారో వాళ్ళు ఈ రోజు నుంచి మొదలు పెట్టండి. రెగ్యులర్ గా తీసుకోగలిగితే చాలా మంచిది. మీకు సిమ్టమ్స్ కాస్త సివియర్ గా ఉన్నాయనుకోండి, రెగ్యులర్ గా మొదలుపెట్టి తర్వాత దాన్ని వారానికి మూడు సార్లు వంతున మార్చుకోండి. అసలు లేదు ఎటువంటి సిమ్టమ్స్ ఏవి వస్తాయేమో అని అనుకుంటే కనీసం వారానికి మూడు రోజులు అంటే రోజు విడిచి రోజు తీసుకోవడానికి కానీ ట్రై చేయండి. ఇది చాలా బాగా పనిచేస్తుంది. సరేనా మిత్రులారా, దీన్ని చేసుకోండి, చూడండి. మీరు రిజల్ట్స్ ఏదైనా వస్తే కింద కామెంట్ రూపంలో పెట్టండి, ఇంకో పది మంది దాన్ని ఫాలో కాగలుగుతారు. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీటీ కాలేజ్ దగ్గర సంజీవని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. అలాగే మీకు ఎటువంటి ఆరోగ్య సమస్య ఉన్నా కింద కామెంట్ రూపంలో పెట్టండి, వీలు వెంటనే చూసి మేము దానికి రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాము. అలాగే స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేసి కూడా మీరు పరిష్కార మార్గాలు తెలుసుకోవచ్చు, ట్రీట్మెంట్ విధానాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.